ఫోన్స్ ఎత్తాలంటేనే భయపడిపోతున్నారట ఆ జిల్లాలో పొలిటీషియన్స్. తమ ఫోన్లో ఎప్పుడు ఏ వాయిస్ వినాల్సి వస్తుందా అని తెగ టెన్షన్ పడుతున్నారట. సర్వేలపై సర్వేలతో ఠారెక్కిపోతున్నారట. అయితే వరుస సర్వేలతో అసలు తమకు సీట్లు ఉన్నట్టా లేనట్టా అని హైరానా కూడా పడుతున్నారట అక్కడి ఇన్ఛార్జీలు. ఇంతకీ అంతగా భయపడుతున్న ఆ జిల్లా ఏంటి? ఫోన్స్ కూడా ఎత్తలేనంత భయం వాళ్ళకెందుకు?
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో టికెట్లు ఆశిస్తున్న ఆశావహులకు కంటి మీద కునుకుండడం లేదు. సర్వేల మీద సర్వేలు, సమీకరణాలపైన సమీకరణాలు, అసలేం జరుగుతుందో తెలియక అయోమయానికి గురవుతున్నారు ఇన్ఛార్జీలు. ఇక ప్రధాన ప్రతిపక్షం టీడీపీలో అయితే ఆ టెన్షన్ మరింత ఎక్కువగా ఉంది. ఇప్పటికే జనసేన పొత్తులో భాగంగా ఎవరికి ఎసరొస్తుందో తెలియక ఆశావహులంతా ఆందోళనలో ఉంటే సర్వేలు, ఐవీఆర్ఎస్ సర్వేలతో ఇప్పుడు మరింత టెన్షన్ పడుతున్నారట టీడీపీ నేతలు. ఆ పరిస్థితి ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఇంకా ఎక్కువైంది. జిల్లాలో తరచుగా వస్తున్న ఐవీఆర్ఎస్ కాల్స్ సర్వే అటు ఇన్ఛార్జీల్లో ఇటు ఆశావహుల్లోనూ గుబులు రేపుతోంది. చంద్రబాబు నాయుడు వాయిస్తో మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరైతే బాగుంటుందో నెంబర్స్ నొక్కి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి అని వస్తున్న ఫోన్ కాల్స్ ఆ పార్టీలో ఒకంత అలజడి రేపుతున్నాయి. దశాబ్దాలుగా నియోజకవర్గానికే పరిమితమై కార్యకర్తలతో సత్సంబంధాలు కలిగి ఉన్న ప్రస్తుత ఇన్ఛార్జీలకు కూడా ఈ సర్వే కాల్స్ దడ పుట్టిస్తున్నాయి. ఇటీవల జరిగిన కురుపాం, సాలూరు, విజయనగరం, నెల్లిమర్ల, ఎస్కోట నియోజకవర్గాల్లో జరిగిన ఐవీఆర్ఎస్ కాల్స్ సర్వే సాధారణ ఎన్నికల్ని తలపించేలా మారింది. కురుపాంలో జరిగిన ఐవీఆర్ఎస్ సర్వేలో ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న తోయక జగదీశ్వరి పేరు లేకుండానే కొత్తగా మరో 5 పేర్లతో సర్వే కాల్స్ రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. దీంతో కురుపాం ఇన్ఛార్జి జగదీశ్వరి తన పరిస్థితి ఏంటో తెలియక అయోమయంలో, ఆందోళనలో పడ్డారట. తమకే సీటు దక్కుతుందని లక్షల రూపాయలు అప్పు చేసి మరీ రాజకీయాలు చేస్తే ఇలా జరుగుతోందేంటని మథన పడుతున్నారట. మరో నియోజకవర్గం సాలూరు. ఇక్కడ ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న గుమ్మడి సంధ్యారాణితో పాటు నియోజకవర్గానికి సంబంధం లేని మరో మహిళ పేరుని కూడా సర్వేలో జరిపారంట. ఆ కాల్స్ నియోజకవర్గంలో ఉన్న పార్టీ శ్రేణులకు, ఇతర క్యాడర్కి రావడంతో తీవ్ర చర్చకు దారితీసిందట ఇది. సంధ్యారాణి ప్రస్తుతం రాష్ట్ర పాలిట్ బ్యూరో సభ్యురాలుగా ఉండడంతో పాటు 2009 నుంచి నియోజకవర్గంలోనే ఉంటూ రాజకీయంగా, ఆర్థికంగా నష్టపోయి మరీ రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కొత్తగా మరొక మహిళను తెరపైకి తీసుకురావడం, ఇద్దరిలో ఒకరికి ఓటేయాలంటూ క్యాడర్ని కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేయడం ఏంటని పార్టీ హార్డ్ కోర్ క్యాడర్ ఒకంత అసహనానికి గురవుతున్నారట. ఇక చీపురుపల్లి నియోజకవర్గంలో జిల్లా అధ్యక్షుడు కిమిడి నాగార్జున ఇన్ఛార్జిగా ఉండగా ఇక్కడ నాగార్జునతో పాటు విజయనగరం మాజీ ఎమ్మెల్యే మీసాల గీత పేరు కూడా ఐవీఆర్ఎస్ కాల్ సర్వే చేసింది పార్టీ అధిష్టానం. దీంతో ఇక్కడి క్యాడర్ కూడా ఏం జరుగుతుందో తెలియక డైలమాలో పడిపోయారట. అలాగే ఎస్కోటలో కూడా ప్రస్తుత ఇన్ఛార్జ్ లలిత, ఎన్ఆర్ఐ గొంప కృష్ణ పేర్లు సర్వే చేశారు. ఇక్కడ ఐవీఆర్ఎస్ సర్వేలో తమ పేరే బలపరచాలని గొంప కృష్ణ ఒక వీడియోని కూడా విడుదల చేయడం ఆసక్తిని రేపుతోంది.
ప్రస్తుతం పార్టీ చేస్తున్న ఐవీఆర్ఎస్ సర్వేలో తమనే బలపరచాలని అటు ఇన్ఛార్జీలు ఇటు ఆశావహులు కోరుతున్నారు. పోటీ పడి మరీ తమకే మద్దతివ్వాలని ప్రచారం చేసుకోవడం చూసి అంతా ఆశ్చర్యానికి గురవుతున్నారు. అభ్యర్థులకు ఎన్నికల వేళ అందరినీ సమన్వయపరుచుకుని రాజకీయాలు చేసుకోవడం ఒక లెక్కైతే, సర్వేలతో పాటు అధిష్టానాన్ని మెప్పించడం మరో తలనొప్పి అవుతుందని నేతలు కుమిలిపోతున్నారు. మరోవైపు ఇన్ఛార్జీల్ని మార్చి తామే టికెట్లు దక్కించుకునేందుకు ఆశావహులు పడుతున్న పాట్లు అన్నీ ఇన్ని కాదు. ఏదైనా అటు సర్వేలు ఇటు ఆశావహుల వెన్నుపోట్లు, అధిష్టానాన్ని సంతృప్తిపరచడం, మరోవైపు ప్రత్యర్థి పార్టీల ఎత్తులు, ఇలా ఒకటి కాదు రెండు కాదు తాము అనేక విధాలుగా నలిగిపోవాల్సి వస్తోందని తమ అనుచరుల వద్ద బయటపడి ఒకంత అసహనానికి గురవుతున్నారు ఇన్ఛార్జీలు.